ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర బుల్స్ మార్కెట్. ఇక్కడ పుల్ల కోడెదూడలు ఉన్నాయి, పాలపల్లవి. ఎంత రేట్ ఇవి?
యాభై ఎనిమిది వేలు.
యాభై ఎనిమిది వేలు రేట్ అయితే చెప్తున్నారు, ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్. అడిగిరేమో ఎవరైనా?
అడుగుతున్నారు రెండు వేల యాభై.
రెండు తక్కువ యాభై అడుగుతున్నారు, నలభై ఎనిమిది వేలు.
యాభై మూడు కడుకోనా.
మరి నువ్వే అడుగున్నావు?
యాభై మూడు కడుకోనా.
యాభై మూడు వేలు కట్టుకో అన్నావు. యా ఊరు మనది?
కుదిరేడు మళ్ళా.
బుసిరెడ్డిపల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? జమ్ములు. పేరు అయితే జమ్ములు అంట. ఎవరికైనా నచ్చితే మరి సేల్ కాకుంటే నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. చెప్పు, నెంబర్ చెప్పు. ఫ్రెండ్స్, ఇలా నెంబర్ వచ్చేసి eight five double two double eight two eight four five. మీకు ఎవరికైనా నచ్చితే గిన వ్యాపారం చేస్తుంటావా? మొత్తం ఎప్పుడు పాల పాల కోడిదూడలే పట్టుకొస్తుంటాడు. ఎవరికైనా కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇవి నీవేనా? ఇవే నీ పళ్ళలో ఉన్నాయి? ఇవి పాల పళ్ళ దుల్లేనంటే ఇవేం రేట్లు వస్తాయి?
అరవై ఐదు.
అరవై ఐదు వేలలో వస్తాయంటే ఇవి సిక్స్టీ ఫైవ్ థౌజండ్. ఇది ఫిక్స్డ్ రేట్ ఏముండదు, కొద్దిగా అటు ఇటు అయితే ఉంటుంది. నచ్చితే కాంటాక్ట్ చేయండి ఇతన్ని.